నమస్కారం, దివిటీ మీడియాకు స్వాగతం. తెలంగాణలో మరో రాజకీయ సమరానికి తెరలేచినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఏపీలో తిరుమల లడ్డూ ప్రసాదం, అంతకుముందు సినీ నటి జత్వానీ case, వరదలు, పడవల వంటి పలు అంశాలపై చర్చకు దారితీశాయి. ఇటు తెలంగాణలో కూడా ఎమ్మెల్యేల అనర్హత, హైడ్రా తదితరాలపై విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఏపీలో తీవ్ర సంచలనం సృష్టించి ముగ్గురు ఐపీఎస్ల మెడకు చుట్టుకున్న సినీ నటి జత్వానీ కేసులాగానే తెలంగాణలో ఇలాంటిదే మరో case రచ్చకు దారితీసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. 2017లో అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలకు దారితీసిన nerella ఇసుక దందా case తాజాగా మరోసారి తెరపైకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, wip ఆది శ్రీనివాసులతో కలిసి రాజన్న సిరిసిల్ల జిల్లా నేరెళ్లకు చెందిన బాధితులు శుక్రవారం అంటే సెప్టెంబర్ 20న రాష్ట్ర ముఖ్యమంత్రి revanth రెడ్డిని సచివాలయంలో కలిసి తమ గోడు వినిపించారు. అప్పట్లో తమకు జరిగిన అన్యాయంపై తిరిగి దర్యాప్తు జరిపించి న్యాయం చేయాలని వారు సీఎంను కోరారు. దీనిపై సానుకూలంగా స్పందించినట్లు ప్రభుత్వ వర్గాలు ప్రకటించాయి. సరిగ్గా ఈ వ్యవహారం ఇప్పుడు మరో సంచలనంగా మారే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే హైడ్రా పేరుతో దూకుడుగా వ్యవహరిస్తున్న సీఎం revanth రెడ్డి nerella ఘటనపై ఏ విధమైన చర్యలకు దిగుతున్నారనేది ఆసక్తికరంగా మారింది. ఈ సంఘటన మీద అప్పటి ప్రతిపక్ష congress టీఆర్ఎస్ ప్రభుత్వంపై పోరాడిన నేపథ్యంలో ఇప్పుడు దానిపై ఎలాంటి చర్యలకు దిగుతుందనేది ఉత్కంఠగా మారింది. ఈ నేపథ్యంలోనే అసలు nerella సంఘటన పూర్వాపరాలు ఓసారి పరిశీలిద్దాం. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి 13 కిలోమీటర్ల దూరంలో ఉండే nerella గ్రామానికి చెందిన ఎరుకల భూమయ్య అనే 55 సంవత్సరాల రైతు 2017 జూలై 2వ తేదీన ఎరువుల కోసం జిల్లెల క్రాస్ రోడ్డుకు తన మోటార్ సైకిల్పై వెళ్ళారు. ఆయన తిరిగి వస్తుండగా ఎదురుగా వచ్చిన ఇసుక లారీ ఢీకొట్టడంతో అక్కడికక్కడే చనిపోయారు. ఆ విధంగానే అప్పటి వరకు గడిచిన రెండేళ్లలో ఇసుక లారీల కారణంగా ప్రమాదాల్లో 5 వ్యక్తులు చనిపోయారని, అనేక మంది గాయాల పాలయ్యారని స్థానికులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అనేక సార్లు ఇసుక లారీలను ఆ మార్గంలో వెళ్ళవద్దని స్థానికులు హెచ్చరించినప్పటికీ ఫలితం లేకపోయిందని ఆవేదన చెందారు. ఈ పరిస్థితుల్లో భూమయ్య సంఘటనతో nerella, జిల్లెల, రామచంద్రాపురం గ్రామాలకు చెందిన ప్రజలు ఆందోళనతో ఇసుక లారీలపై దాడి చేసి 4 లారీలను తగలబెట్టారు. మరో 5 లారీలకు అద్దాలు పగలగొట్టారు. ఈ సంఘటనపై సమాచారం అందుకున్న అప్పటి స్థానిక ఎస్ఐ సైదారావు సిబ్బందితో అక్కడికి వచ్చి ఆందోళన చేస్తున్న వారిని చెదరగొట్టే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో పోలీసులు స్థానికుల మధ్య గొడవ జరగడంతో ఎస్ఐ తన ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. సిఐ శ్రీనివాసరావు, జిల్లా ఎస్పీ విశ్వజిత్ల అదనపు బలగాలు ఫైర్ ఇంజన్తో అక్కడికి వచ్చిన క్రమంలో ఆందోళనకారులు దాదాపు 6 గంటల పాటు వారిని అడ్డుకున్నారంట. అక్కడున్న ఆయిల్ ట్యాంకర్లు కూడా పేలిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించడంతో ఆందోళనకారులు మంటలను ఆర్పేందుకు దారిచ్చారని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ మరుసటి రోజు అంటే జూలై 3వ తేదీన ఆందోళనకారులు మరోసారి సిరిసిల్లలోని అంబేద్కర్ సెంటర్లో ఆందోళనకు దిగి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అదే క్రమంలో స్థానిక పోలీసులు nerella గ్రామంలోనికి వెళ్ళి లారీల దహనం, ధ్వంసంతో సంబంధం ఉందనే ఆరోపణలతో పెంట బాలయ్య, కోలా హరీష్, చిప్పాల బాలరాజ్, పసుల ఈశ్వర్, గంధం గోపాల్, బత్తుల మహేష్, చికోటి శ్రీనివాస్, గణేష్ అనే యువకులను అదుపులోకి తీసుకున్నారట. వారితో మాట్లాడి పంపిస్తామని హామీ ఇచ్చిన జిల్లా ఎస్పీ ఆ యువకులను వదిలిపెట్టకపోవడంతో జూలై 6వ తేదీన ఆ యువకుల కుటుంబ సభ్యులు మళ్ళీ ఎస్పీని కలిశారంట. అక్కడ ఆ యువకుల కుటుంబ సభ్యులను కూడా బెదిరించారని, ఆ తర్వాత జూలై 8వ తేదీన పోలీసులు వారిని కోర్టులో ప్రవేశపెట్టి రిమాండ్కు తరలించారని బాధితులు వాపోయారు. ఈ నేపథ్యంలో జూలై 10వ తేదీన జైల్లో ఉన్న యువకులను చూడటానికి వెళ్ళిన వారి కుటుంబ సభ్యులకు తమ కుటుంబ సభ్యుల శరీరాలపై తీవ్రస్థాయిలో దెబ్బలు, గాయాలు ఉండటంతో ఈ వ్యవహారాన్ని వెలుగులోకి తెచ్చారు. ఈ సంఘటనలో పోలీసులు నిందితులను చిత్రహింసలు పెట్టారని, విచారణ పేరుతో థర్డ్ డిగ్రీ ప్రయోగించారని, అంతేకాకుండా చంపుతామని బెదిరించారని, కుటుంబ సభ్యులపై రకరకాలుగా కేసులు పెడతామంటూ బెదిరించారని అప్పట్లో ఆరోపణలు వెల్లువెత్తాయి. ఆనాటి ప్రతిపక్ష congress, cpmలతో సహా పలు పార్టీలు, ప్రజా సంఘాలు దీనిపై ఉద్యమం లేవనెత్తి తీవ్రమైన ఆందోళన చేశాయి. అయినప్పటికీ అప్పటి ప్రభుత్వ పెద్దల కారణంగా తమకు న్యాయం జరగలేదని బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొందరు బాధితులు సీఎం revanth రెడ్డిని శుక్రవారం హైదరాబాద్లో కలిసి ఆనాటి సంఘటనలో తమను హింసించిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని కోరడం చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ wip ఆది శ్రీనివాస్ వారిని సీఎం revanth రెడ్డి వరకు తీసుకెళ్లారు. సీఎంతో ఆనాటి సంఘటనల గురించి బాధితులు ఫిర్యాదు చేయడం గమనార్హం. బాధితులకు న్యాయం చేస్తానంటూ సీఎం revanth రెడ్డి హామీ ఇవ్వడంతో ఈ వ్యవహారం మరోసారి ప్రాధాన్యత సంతరించుకుంటోంది. ఏపీలో సినీ నటి జత్వానీ case సాక్షాత్తు ఐపీఎస్ల మెడకు చుట్టుకోవడంతో తెలంగాణలో nerella case కూడా ఇదే తరహాలో ముందుకు పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే హైడ్రా పేరుతో దూకుడు మీదున్న సీఎం revanth రెడ్డి తాజాగా nerella కేసులో ఏ విధంగా వ్యవహరించబోతున్నారనేది సర్వత్రా ఆసక్తి, ఉత్కంఠ రేకెత్తిస్తోంది. ఏం జరుగుతుందనేది వేచి చూడాలి.